శ్రీ గోవింద దామోదర స్తోత్రం శ్రీకృష్ణ గోవింద హరే మురార నారాయణ వాసుదేవ జే పిభ్రస్వామృత దేవ గోవింద దామోదర మాధవేతి గోవింద గోవింద హ మురారే గోవింద గోవింద ముకుంద కృష్ణ గోవింద గోవింద గోవిందస్ంద్ర ప్రాణి గోవింద దామోదర మాధవేతి గోపాల వంశీధర రూప సికేష నారాయణ దీనవంద ఉచ్చ స్వరతో వంద సరోదేవ గోవింద దామోదర్ మాధవేతి శ్రీకృష్ణ రాధావర్ గోకులేశ గోపాల గోవర్ధన నాథ విష్ణు జియ పిబ స్వామృతమేత దేవ గోవింద దోదర మాధవేది గోపీపతే ముకుంద పతే కేశవ వాసువ පිම්බ ස්වාම්පෘථමේත දේව කෝවිල් දාමෝදර් මාධවේතිී. හරේ මුරාරයෙන් මදුු සුදනන්ද ශ්‍රීරාම් සතාවර රවුණාරේ. ජීය පිම්බ ස්වාම්පෘත මේත දේව ගෝයෙන්න්ද දාමෝදන මල්ද වෙයිදී. ශ්‍රීජානකී ජීවන රාමචන්තරණය නිශාචරාරයේ භරත ග්‍රජේෂන්.

తే నిశ గోవింద దామోదర మాధవేతి దేయ ధ్యే సదాయోగిరప్రమేయంతపార్యా కస్తూరికా నీలవర్ణి గోవిందదామోదరమాధవేతి గ్రహ్య గ్రహ బంధుకంబా సర్వే మిలి సమావాయ యోగే పుణ్యాన్ని నామాని పఠంతి నిత్యం గోవింద దామోదర్ మాధవేతి యశోగాఢముఖులైన వైకుంఠపాశ నిబమాన రు ఋరో మందోజీ గోవిందదామోదర మాధవేతి మందారమే వద వందనాభిరామ పింబాధరే పురీతేణునాథం గోగోపగోజన మద్య సంస్థ గోవిందదామోదరమాధేతి సుఖశయాళయ విష్ణుదేవి విముక్ష మనుష ప్రసన్నా తేనాచ్యుతన్మయత్రంతి గోవిందదామోదరమాధవేతి प्रवाल शोभा एव दीर्घ केशा वातांबु पर्णश दूत देहा मुले तरुणा मुन मुनेय पठ्ठांती गोविंद दामोदर माधवे वे समजे मधुर प्रियात्व सत्वहेतत्वा परम वध वेश आवर्णवेश मधुरक्षा मधुराक्ष राणी गोविंद दामोदर दांधवेती संतती प्राशीसाठी भगवान बाळकृष्णावर या स्तोत्राचा अभिषेक करावा